Peddapalli ప్రజల పెద్దన్న విజయన్నకు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ మిత్రుడు మూడుసు సాంబిరెడ్డి. పెద్దపల్లికి పెద్దన్నలా ఉంటానంటూ హామీ ఇచ్చి ప్రజల మనసు దోచిన విజయన్నకు పండగ శుభాకాంక్షలు. మీ శ్రేయోభిలాషి మూడుసు సాంబిరెడ్డి. రైతుల కోసం వాటర్ ఫైటర్లా ఓ హీరోలా నిలిచిన మా స్నేహితుడు విజయన్నకు పండగ శుభాకాంక్షలు. మీ స్నేహితుడు శాంతినగర్ సాంబిరెడ్డి. ఈర్ష అసూయ తెలియని పాల మనసు మా విజ్జన్నది. విజ్జన్న ఫాలోవర్ కాటన్ సాంబిరెడ్డి. జన గెలుపు కోసం పనిచేసిన మా మిత్రులందరికీ, స్నేహితులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మూడుసు సాంబిరెడ్డి. అన్న గెలుపు కోసం సైనికులుగా పనిచేసిన మా మిత్రులందరికీ, స్నేహితులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్న తరపున తమ్ముడు మూడుసు సాంబిరెడ్డి. peddapalli mla విజయ రమణారావు గురించి చెప్పుకోవాలంటే ముందుగా ఎస్ఆర్ఎస్పి చివరి భూముల గురించి చెప్పుకోవాలి. నీళ్ల కోసం కొట్లాడిన సందర్భాలను చెప్పుకోవాలి. ఎస్ఆర్ఎస్పి నీళ్లు కావాలని ఆఫీసులపై దాడులకు దిగిన సందర్భాలను చెప్పుకోవాలి. ధర్నాల గురించి చెప్పుకోవాలి. రాస్తారోకోల గురించి వివరించాలి. పెద్దపల్లి రైతులు పంట చేను ఎండిపోతే అక్కడ వాలిపోయే విజయ రమణారావు ఇప్పుడు నియోజకవర్గంలో ఎక్కడ చేను ఎండినా అధికారులపై చర్యలు తీసుకుంటానంటూ ఎస్ఆర్ఎస్పి అధికారులను మందలిస్తున్నారు. వారం రోజుల నుండి పెద్దపల్లి నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పి చివరి భూములకు నీళ్లు ఇప్పించడానికి అధికారులతో రెండుసార్లు సమావేశమయ్యారు. తిరిగి శుక్ర శనివారాల్లో సైతం ఎర్రవెల్లి ప్రాంతానికి వెళ్లి ఎస్ఆర్ఎస్పి అధికారులను కలిసి శ్రీరామ్ సాగర్ నీటిని మరింత ఎక్కువ మోతాదులో వదలాల్సిందిగా ఆదేశించారు. వాటర్ వార్ హీరోగా పేరున్న విజయ రమణారావు రైతులకు నష్టం జరిగితే ఊరుకోలేరు. రైతులకు సాగునీరు అందించడమే మా లక్ష్యంగా రెండు దశాబ్దాలుగా పోరాడుతున్న విజయ రమణారావు ఇప్పుడు ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత కూడా రైతుల సమస్యలపై అదే దృష్టితో పంటలకు సాగునీరు అందించాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. peddapalli mla చింతకుంట విజయ రమణారావు మళ్లీ సాగునీటి అవసరాల కోసం ఆ రంగంలో దిగారని చెప్పొచ్చు. రెండు దశాబ్దాలుగా విజయ రమణారావు చేసిన పోరాటమే సాగునీటి సమస్య పరిష్కారం కోసం ధర్నాలు, రాస్తారోకోలతో అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ముప్పుతిప్పలు పెట్టారు. ఇప్పుడు మళ్లీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా అదే సమస్యను మరవకుండా ఎస్ఆర్ఎస్పి కాలువ బాట పట్టారు. శనివారం చొప్పదండి సమీపంలోని Revella D by eighty six canal ని సందర్శించి పెద్దపల్లి నియోజకవర్గంలోని రైతుల పంట పొలాలకు సరిపడా సాగునీరు అందించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. గత వారం రోజుల నుండి పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎస్ఆర్ఎస్పి చివరి ఆయాకట్టు గ్రామాలను సందర్శించి కాలువలో పూడికతీత పనులను వేగం చేయాల్సిందిగా ఆదేశించారు. రైతులతో కలిసి సాగునీటికి కావాల్సిన నీటి వసతి గురించి విజయ రమణారావు అడిగి తెలుసుకున్నారు. నీరు వదిలితే వాగు ఈ ఒడ్డు ఆ ఒడ్డు ఉన్న పొలాలన్నీ పంటలు పండుతాయని రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. రేవెల్లి సందర్శించిన అనంతరం మరింత అధిక మోతాదులో నీరు విడుదల చేయాల్సిన అవసరం ఉందని అధికారులను ఎమ్మెల్యే కోరారు. అనంతరం సుల్తానాబాద్ పట్టణంలో డీబై ఎయిటీ సిక్స్ కెనాల్ కి సంబంధించిన ఉప కాలువలను సమీక్షించి గత పది సంవత్సరాలుగా ఉప కాలువలు పూడికతో నిండి ఉండడం వలన రైతులకు సాగునీరు అందక ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం సంబంధిత రైతులు నా దృష్టికి తీసుకురాగా ఎస్కవేటర్ల సహాయంతో కాలువలో పది సంవత్సరాలుగా పేరుకుపోయిన షీల్డ్ ను, చెత్త చెదారాన్ని తొలగించడం జరిగింది. కాలువలో ఉన్న పూడిక తీసి ఉప కాలువల మరమ్మతులు చేపట్టి నియోజకవర్గంలోని క్రింది ప్రాంత రైతులకు కాలువల ద్వారా నీరు అందిస్తామన్న పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఎస్పీ డీఈలు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు గోపగాని సారయ్య గౌడ్, అంతటి అన్నయ్య గౌడ్, నాయకులు మరియు అధికారులు పాల్గొన్నారు. పెద్దపల్లి ప్రజల పెద్దన్న విజయన్నకు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ మిత్రుడు మూడుసు సాంబిరెడ్డి. పెద్దపల్లికి పెద్దన్నలా ఉంటానంటూ హామీ ఇచ్చి ప్రజల మనసు దోచిన విజయన్నకు పండగ శుభాకాంక్షలు. మీ శ్రేయోభిలాషి మూడుసు సాంబిరెడ్డి. రైతుల కోసం వాటర్ ఫైటర్లా ఓ హీరోలా నిలిచిన మా స్నేహితుడు విజయన్నకు పండగ శుభాకాంక్షలు. మీ స్నేహితుడు శాంతినగర్ సాంబిరెడ్డి. ఈర్ష అసూయ తెలియని పాల మనసు మా విజ్జన్నది. విజ్జన్న ఫాలోవర్ కాటన్ సాంబిరెడ్డి. జన గెలుపు కోసం పనిచేసిన మా మిత్రులందరికీ, స్నేహితులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మూడుసు సాంబిరెడ్డి. అన్న గెలుపు కోసం సైనికులుగా పనిచేసిన మా మిత్రులందరికీ, స్నేహితులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్న తరపున తమ్ముడు మూడుసు సాంబిరెడ్డి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.